క్యాన్సర్ బయాలజీ, క్యాన్సర్ జీవశాస్త్రం. క్యాన్సర్ ప్రపంచంలో ప్రధానమైన ప్రాణాంతక వ్యాధి. క్యాన్సర్ ప్రపంచంలో ప్రమాదమైన ప్రాణాంతక వ్యాధి. నియంత్రణ నియంత్రణ లేని కణ విభజన కణ విభజనను నియోప్లాజం నియోప్లాజం అని ఏర్పడటానికి దారితీస్తుంది. అంటే నియంత్రణ లేని కణ విభజన నియోప్లాజం దా ఏర్పడడానికి దారితీస్తుంది. నియోప్లాజం అంటే కణితి లేదా కంతి. ఈ విధమైన ఈ విధమైన కణాలు అసాధారణ పెరుగు ఈ విధమైన కణాల అసాధారణ పెరుగుదలను అసాధారణ పెరుగుదలను వచ్చేసి నియోప్లాషియా అంటారు. అంటే కణం ఇలా పెద్దగా పెరిగిపోతే దాన్ని నియోప్లాసియా అంటారు. అలా కాకుండా కణాలు ఇలాగ విభజన చెందితే ఒకటి రెండుగా, రెండు నాలుగుగా, నాలుగు ఎనిమిదిగా విభజన చెందకుండా పోతే దాన్ని నియోప్లాజం నియోప్లాజం అంటారన్నమాట. నియోప్లాజం నియో నియోప్లాజంలో ఒకటి బెనైన్. బెనైన్ అనేది ఒక దయగల హాని లేనిది అనమాట. ఎగ్జాంపుల్ వచ్చేసి స్త్రీలలో గర్భాశయ ఫైబ్రాయిడ్స్. రెండోది క్యాన్సర్ పూర్వదశ. అంటే క్యాన్సర్ పూర్వదశ అంటే స్థానబద్ధ కణితి. క్యాన్సర్ కణాలు వాటి స్థానంలోనే ఉంటాయి. క్యాన్సర్ కణాలు అనేవి ఎక్కడైతే ఉన్నాయో అక్కడే ఉంటాయి, వేరే ప్రా ప్లేస్కి వెళ్ళవన్నమాట. వీటిని కార్సినోమా ఇన్ సిటు అంటారు. కార్సినోమా ఇన్ సిటు అంటారు. కాలక్రమంలో ఇవి క్యాన్సర్ కణాలుగా మార్పు చెందుతాయి. ఈ క్యాన్సర్ పూర్వదశ కణాలే తర్వాత క్యాన్సర్ కణాలుగా అభివృద్ధి చెందుతాయి అన్నమాట. తర్వాత మాలిగ్నెంట్ మాలిగ్నెంట్ దీన్నే కాన్సరస్. దీనిలో కణాలు కంతి నుంచి విడిపోయి పక్కనున్న కణాలకు ప్రవాసం చెందుతాయి, చెంది కొత్త కంతులను ఏర్పరుస్తాయి. దీన్నే మెటాస్టాసిస్ అంటారు. అంటే క్యాన్సర్కి చివరి దశ అనమాట ఇది, మాలిగ్నెంట్ దశ లేదా దీన్నే మెటాస్టాటిస్ అంటారు. ఏమైనప్పటికీ కొన్ని నియోప్లాజములు కంతులు కణుతులను ఏర్పరచవు. నియోప్లాజం అంటే ఏంటి? కణ విభజన. కణ విభజన చెందితే నియోప్లాజములు కణుతులు ఏర్పరచు. కణుతులను గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఆంకాలజీ అంటారు. ఆంకాలజీ క్వశ్చన్ రావచ్చు అనమాట. కణుతుల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? లేదా క్యాన్సర్ గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? ఆంకాలజీ. దీనిలో కంతులు ఏర్పడే విధానం, రోగ నిర్ధారణ, చికిత్స, నివారణ మొదలైన వాటి అధ్యయనం చేస్తాయి. ఇందులోని ఆంకాలజీలో మనకి కం కంతులు అవి ఏర్పడే విధానం, రోగ నిర్ధారణ, చికిత్స, నివారణ మొదలైనవి చేస్తాయి. క్యాన్సర్ ప్రధానంగా కణచక్ర నియంత్రణ లోపం వల్ల ఏర్పడతాయి. క్యాన్సర్లో కణచక్రం కణచక్రం ఉంటుంది కదా మనకి, కణచక్ర నియంత్రణ లోపం వల్ల ఏర్పడతాయి. కణవర్ధనంలో సాధారణంగా కణాలు క్యాన్సర్ కణాలు భేదం చూపుతాయి. కణవర్ధనంలో అంటే కణజాల వర్ధనంలో సాధారణ కణాలు క్యాన్సర్ కణాలు భేదం చూపుతాయి అన్నమాట. సాధారణ కణాలు విభజన చెందుతూ ఒకదానితో ఒకటి తాకినప్పుడు విభజన ఆపేస్తాయి. అంటే స్పర్శ నిరోధకం, టచ్ అయినప్పుడు వాటి యొక్క కణ విభజన ఆపేస్తాయి అన్నమాట. ఇవి సంవర్ధన పాత్రకు అతికి ఉండి లంగరు ఆధారం అంటే లాగా ఒకే ఒక కణమందం గల పదార్థాన్ని ఒకే ఒక కణ ఒకే కణమందం గల స్తరాన్ని, స్తరం అంటే ఇది ఒక లేయర్ని ఏర్పరుస్తాయి. కానీ క్యాన్సర్ కణాలు పోషక పదార్థాలు ఉన్నంత వరకు ఒకదానిపై ఒకటి తాకిన విభజన జరుపుతూ సంవర్ధన పాత్ర తాకి ఉండక అనేక కణ విభజన అనేక కణ మందం గల స్తరాన్ని ఏర్పరుస్తాయి. సాధారణ కణాలు వచ్చేసి ఒకే కణ మందాన్ని ఏర్పరుస్తే క్యాన్సర్ కణాలు అనేక మందం గల కణాలను ఏర్పరుస్తాయి. క్యాన్సర్ కణాలు క్రియాశీలకంగా విభజన చెందుతూ పెరగడం వల్ల పోషకాల కోసం సాధారణ కణాలతో పోటీపడి పోషకాలు లభించకుండా చేస్తాయి. సాధారణ కణాలు సాధారణ కణాలు అంతర జిగురు ప్రోటీన్లైన అంతర జిగు అంతర అంతరకణ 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 జిగురు ప్రోటీన్లైన కెడహారిన్లతో అతకబడతాయి. కెడ అంటే సాధారణ కణాలు కెడహారిన్లతో అతకబడతాయి. ఈ కెడహారిన్లు అనేవి అంతరకణ జిగురు ప్రోటీన్లు అనమాట. అంతరకణ జిగురు ప్రోటీన్లు ఏవి అని అడిగితే కెడహరిన్లు అనమాట. ఇవి మనకి కెడహరిన్లు అనేవి కాల్షియం ఆధారిత కణత్వచ ప్రోటీన్లు అనమాట. క్యాన్సర్ కణాలలో ఇవి లోపించడం వల్ల, అంటే ఈ కెడహరిన్లు లోపించడం వలన అవి కణితి నుంచి విడిపోయి ఇతర కణాలకు వ్యాప్తి చెందగలుగుతాయి. అంటే బంధించబడడం ఉండవన్నమాట క్యాన్సర్ కణాలు. క్యాన్సర్ వ్యాధిలో ఉత్పరి ఉత్పరితనం చెందిన కణాలు ప్రణాళికబద్ధ కణమరణానికి గురికావు. ఎపాప్టోసిస్ ఎపాప్టోసిస్కి గురికావు అనమాట. అంటే ప్రోగ్రామ్డ్ సెల్ డెత్, ప్రోగ్రామ్ ప్రణాళికాబద్ధమైన కణ మరణానికి గురికావు ఎందులో క్యాన్సర్ కణాల్లోని. క్యాన్సర్ కణాలు కణ ఉపరితల ప్రోటీన్లు అసాధారణ మార్పులకు లోనయ్యి అసామాన్య ఉపరితల ప్రతిజనకాలు కలిగి ఉండడం వల్ల రోగ నిరోధక వ్యవస్థలో ఈ సహజ అంతక కణాలు గుర్తించి నిర్మూలిస్తాయి. ఏంటి మనకి క్యాన్సర్ కణాలను ఏవి నిర్మూలిస్తాయంటే సహజ అంతక కణాలను నిర్మూలిస్తాయి. ఉపరితల ప్రోటీన్లు అసాధారణ మార్పులకు లోనయ్యి అసామాన్య ఉపరితల ప్రతిజనకాలు ఉండడం వల్ల అసామాన్య ఉపరితల యాంటీజె యాంటీజెన్స్ ఉండడం వల్ల రోగనిరోధక వ్యవస్థలోని న్యాచురల్ ఎన్కేసీ సెల్స్ నిర్మూలిస్తాయి. కణితుల్లోని వాటి వైపు రక్ కణితుల్లో వాటి వైపు, ఇప్పుడు కణితి ఉందనుకోండి ఇక్కడ, ఆ కణితి వైపు ఈ రక్తనాళాల రక్తనాళాల పెరుగుదల ఎక్కువగా ఉంటుందన్నమాట. కణితి వైపు రక్తనాళాల పెరుగుదల ఎక్కువగా ఉంటుంది. కణితుల పరిమాణం పెరుగుతూ ఉండడం వల్ల వాటికి ఆక్సిజన్ పోషకాలు అవసరం ఉండడమే కాకుండా వ్యాపనంలో కూడా ఇబ్బందులు ఏర్పడతాయి. కణితుల వృద్ధి వృద్ధి వివిధ వృద్ధి కారకాలను విడుదల చేసి కొత్త రక్తనాళాలను వృద్ధి చేసుకుంటుంది. ఈ కణితే వృద్ధి కారకాలను విడుదల చేసుకుని ఏంజియో ఏంజియోజెన్సిస్ ఏంజియోజెన్సిస్ అంటే ఏంటి? ఏంజియో అంటే రక్తనాళాలు కదా, ఏంజియోజెన్సిస్ని వృద్ధి చేసుకుంటుంది. ఏంజియోజెన్సిస్ని ఈ కణితి వృద్ధి చేసుకుంటుంది అనమాట. రక్తనాళాల పెరుగు పెరగడాన్ని నిరోధిస్తే రక్తనాళాల యొక్క పెరగదా పెరుగు రక్తనాళాల రక్తనాళాలు పెరగడాన్ని నిరోధించమనుకో మనకి క్యాన్సర్ కణాలు కణాలకి ఆక్సిజన్ ఆహారం లభించక చనిపోతాయి అనమాట. రక్తనాళాల పెరుగుదల నిరోధించడం వల్ల క్యాన్సర్ కణాలు చనిపోతాయి, గుర్తుపెట్టుకోవడానికి అది. అంటే ఈ రక్తనాళాలే ఏం చేస్తాయి, వృద్ధి కారకాలైన ఏంజియో ఏంజియోజెన్సిస్ని, ఏంజియోజెన్సిస్ అంటే రక్తనాళాలు అనమాట. నెక్స్ట్.
ప్రాథమిక క్యాన్సర్ కారక జన్యువులు ప్రాథమిక క్యాన్సర్ కారక జన్యువులు క్యాన్సర్ కారక ప్రాథమిక క్యాన్సర్ కారక జన్యువులు, క్యాన్సర్ కారక జన్యువులు, క్యాన్సర్ అణచివేత జన్యువులు, కణితి అణచివేత అదే కణితి అణచివేత జన్యువులు మూడు ఉన్నాయన్నమాట. Proto oncogenesis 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 tumour suppressor genes. మానవ జీవన్ మానవ జీనో జీనోమ్లో కొన్ని ప్రాథమిక క్యాన్సర్ కారక జన్యువులనే సాధారణ జన్యువులు అంటారు. మానవ జీనోమ్లోని కొన్ని ప్రాథమిక క్యాన్సర్ కారక జన్యువులనే సాధారణ జన్యువులు అంటారు. కొన్ని ఉత్పరివర్తి ఉత్పరివర్తన ప్రభావాల వల్ల కొన్ని ఉత్పరివర్తన ప్రభావాల వల్ల ఈ జన్యువులు కణ క్యాన్సర్ కారక జన్యువులుగా ఉత్పరివర్తనం చెంది క్యాన్సర్ను కలగజేస్తాయి. జీనోమ్లోని కొన్ని కణితి అణచివేత జన్యువులు కూడా ఉంటాయి. కొన్ని కొన్ని అణచివేత జన్యువులు ఉంటాయి, కొన్ని క్యాన్సర్ కలిగించే జన్యువులు ఉంటాయి. ఉదాహరణకి పి ఫిఫ్టీ ఫోర్ ప్రోటీన్ను సంకేతించే పి ఫిఫ్టీ ఫోర్ జన్యువును జన్యువు కణుతుల అభివృద్ధిని పెరుగుదలను అణిచివేస్తాయి. అంటే పి ఫిఫ్టీ త్రీ ప్రోటీన్ను ప్రోటీన్ అంటే ఐదు వేల యాభై మూడు వేల అణుభారం గల ప్రోటీన్ అనమాట. సంకేతించే పి ఫిఫ్టీ త్రీ జన్యువు కణుతుల అభివృద్ధిని పెరుగుదలను అణిచివేస్తాయి. అంటే పి ఫిఫ్టీ త్రీ ప్రోటీన్ అనేది కణుతుల అభివృద్ధిని పెరుగుదలను అణిచివేస్తాయి అన్నమాట. ప్రాథమిక క్యాన్సర్ కారక జన్యువుల ఉత్పరివర్తనలు బహిర్గతమైనవి. అంటే ప్రాథమిక క్యాన్సర్ కారక జన్యువుల ఉత్పరివర్తనలు బహిర్గతమైనవి. క్యాన్సర్ కారక జన్యువు యుగ్మ వికల్పం ఒకటే ఉన్న క్యాన్సర్ యుగ్మ వికల్పం ఒకటే ఉన్న క్యాన్సర్ దారితీస్తుంది. ఆసక్తికరంగా పి ఫిఫ్టీ త్రీ జన్యువు లాంటి కణితి అణిచివేత జన్యువులలో సమజాత క్రోమోజోముల రెండు యుగ్మ వికల్పకాలు ఉత్ప ఉత్పరివర్తనం చెందితేనే క్యాన్సర్ అభివృద్ధి చెందుతుంది. అంటే పి ఫిఫ్టీ ఫోర్ జన్యు జన్యువు లాంటి కాని కాన్ కణితి అణిచివేత జన్యువులో సమజాత క్రోమోజోములు రెండు యుగ్మ యుగ్మ విపకాలు యుగ్మ విపల్ రెండు యుగ్మ విప వికల్పకాలు ఉత్ప ఉత్పరివర్తనం చెందితేనే క్యాన్సర్ అభివృద్ధి చెందుతుంది. కణ విభజన చక్రంలో కణ విభజన చక్రం నియంత్రణలో P three protein G one P fifty three protein G one తనిఖీ బిందువు చెక్ పాయింట్ వద్ద దిశానిర్దేశంలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. జీ వన్ తనిఖీ బిందువు వద్ద దిశానిర్దేశంలో అంటే కణచక్ర నియంత్రణలో జీ వన్ బిందువు తనిఖీ కేంద్రం కింద ఉంటుందండి పీ ఫిఫ్టీ త్రీలో ప్రోటీన్లోని. P fifty three protein G one తనిఖీ బిందువు వద్ద దిశానిర్దేశంలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఇది డిఎన్ఏ సమగ్రతను పరిరక్షిస్తుంది. దీని త దీని తరచూ దీనిని తరచూ కణ జీనోమ్ లేదా సంరక్షణ దేవతగా పిలుస్తారు.
పి ఫిఫ్టీ త్రీని మనం సంరక్షణ దేవతగా, గార్డియన్ ఏంజల్గా పిలుస్తారు. ఇది కణ విభజన నిలిపివేసి దెబ్బతిన్న డిఎన్ఏను కణ విభజన నిలిపివేసి దెబ్బతిన్న డిఎన్ఏను మరమ్మతు చేయడంలో సహాయపడుతుంది. పాడైన డిఎన్ఏ మరమ్మతు జరిగితే పి ఫిఫ్టీ త్రీ ప్రోటీన్ కణాన్ని జీవన్ దశ నుండి ఎస్ దశలోనికి అనుమతిస్తుంది. అంటే మరమ్మత్తు జరిగితే, ఇప్పుడు డిఎన్ఏ మరమ్మతు జరిగిపోతుంది అనుకో, అప్పుడు ఎస్ దశ నుండి జీవన్ దశ నుండి ఎస్ దశలోకి వెళ్ళక అనుమతిస్తుంది. ఒకవేళ మరమ్మతు జరగకపోతే ఆ కణాన్ని ప్రణాళికాబద్ధ కణ మరణం గురి అయ్యే విధంగా నిర్దేశిస్తుంది, అంటే చనిపోయే విధంగా ఎపోటోసిస్ ఎపోటోసిస్కి ఎపోటోసిస్కి గురయ్యే విధంగా నిర్దేశిస్తుంది. కాబట్టి పి ఫిఫ్టీ త్రీ జన్యువును కణితి అణిచివేత జన్యువు అంటారు. రెటినో బ్లాస్టోమా ప్రోటీన్ పిఆర్బి కూడా పిఆర్బి కూడా పిఆర్బి కూడా కణితి అణచివేత ప్రోటీనే. చాలా ప్రధాన క్యాన్సర్లలో పిఆర్బి పిఆర్బి అంటే ప్రో పి అంటే ప్రోటీన్, are and P అంటే ప్రోటీనే కదా, ఆర్ అంటే రెటినో, బి అంటే బ్లాస్టోమా, రెటినో బ్లాస్టోమా ప్రోటీన్ ఏం చేస్తుందంటే చాలా ప్రధాన క్యాన్సర్లో ఇది కీ క్రియారహితంగా ఉంటుంది. పి ఫిఫ్టీ త్రీ ప్రోటీన్ లాంటి లాంటి విధిని నిర్వర్తిస్తుంది. ఇది రెట రెటినోబ్లాస్టోమా ప్రోటీన్ కూడా పి ఫిఫ్టీ త్రీ ప్రోటీన్ లాంటి విధిని నిర్వర్తిస్తుంది. కాకపోతే క్రియారహితంగా ఉంటుందంట చాలా క్యాన్సర్ క్యాన్సర్లో. క్యాన్సర్ కలిగి కారకాలు ఏంటంటే మనకి క్యాన్సర్ కలగజేసే పదార్థాలు పదార్థాలని మనం ఏమంటారంటే కార్సినోజెన్లు అంటారు, కార్సినోజెన్స్ అంటారు అనమాట. ఇవి డిఎన్ఏ ఉత్పరివర్తనాలు కలగజేస్తాయి. ఇవి డిఎన్ఏలో ఉత్పరివర్తనాలు కలగజేస్తాయి. చాలా అణుధార్మిక పదార్థాలైన అణుధార్మిక పదార్థాలైన గామా కిరణాలు, అతినీలలోహిత కిరణాలు, యక్ష కిరణాలు, మనం పీల్చుకున్నటువంటి ఆస్బెస్టాసు, కొన్ని డయాక్సిన్లు, పొగాకులోని పొగాకు పొగలోని బెంజోసైరిన్, నైట్రోసైమైన్లు, ఈ రెండు కొంచెం డిఫరెంట్గా ఉన్న పేర్లు ఏంటి, బెంజో సైరీన్ బెంజోసైరీన్ నైట్రోసమైన్లు, benzo nitro benzo nitro benzo nitro night bench మీద బెంచ్ కార్లు వెళ్ళిపోతున్నారు గుర్తుపెట్టుకోండి. నైట్రో సైరిన్లు, బెంజో సమైన్లు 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 అనమాట. ఇవి మనకి అణుధార్మిక పదార్థాలు. నెక్స్ట్ అకర్బన పదార్థాలు ఏంటంటే chromium, cadmium, arsenic, polonium two ten మొదలైన క్యాన్సర్ కారకాలు అన్నమాట. ఒకవేళ డిఎన్ఏ మరమ్మతు చేయలేనంతగా దెబ్బతింటే ఆ కణాలు ప్రణాళికబద్ధ మరణానికి లోనవుతాయి. కానీ ప్రణాళికబద్ధ మరణ మరణ పదం విఫలమైతే అది క్యాన్సర్ కణంగా మారిపోతుంది. ఇప్పుడు డిఎన్ఏ డిఎన్ఏ మరమ్మతు మరమ్మతు చేయలేనంతగా దెబ్బ మరమ్మతు చేయలేనంతగా దెబ్బతినేసింది అనుకో, ఆ కణాలు చచ్చిపోవాలి. చచ్చిపోకుండా మరమ్మతు చేయడం దెబ్బతింటే ఆ కణాలు ప్రణాళికబద్ధ మరణానికి లోనవుతాయి. కణాన్ని ప్రణాళికాబద్ధ కణ మరణ పదం అది క్యాన్సర్ కణంగా అభివృద్ధి చెందిపోతుంది. అంటే కణితి అణిచివేత జన్యువుల్లో కణితి అణిచివేత జన్యువుల్లో ఉత్పరివర్తనాలు ఉత్పరివర్తనలు ప్రణాళిక కణ మరణ వైఫల్యం వల్ల క్యాన్సర్ సంభవిస్తుంది. ఇప్పుడు మనకి ఏంటి క్యాన్సర్ కారకాలని కార్సినోజెన్లు అంటారు. అణుధర్మిక పదార్థాలు ఏంటి? గామా, యువి, ఎక్స్, ఆస్బెస్టాస్, డయాక్సిన్లు, బెంజోసైరిన్లు, నైట్రోసైమన్లు. అకర్బన పదార్థాలు chromium, cadmium, arsenic, chromium, cadmium, arsenic, polonium two ten మొదలైనవి క్యా క్యాన్సర్ కారకాలు. డిఎన్ఏ విఫలం, డిఎన్ఏ చచ్చిపోవడం లేదా డిఎన్ఏ చనిపోకపోతే అది క్యాన్సర్గా ఉంటుందన్నమాట. ఉదాహరణకి కాలేయం నుంచి క్యాన్సర్ కణాలు మెదడుకు చేరి అక్కడి నుంచి కణితి ఏర్పరిస్తే అది మెదడు క్యాన్సర్ అనకూడదు. కాలేయ కణాలు మెదడుకి వెళ్తున్నాయి కాబట్టి అది మెదడు క్యాన్సర్ ఎలా అవుతుంది? మెదడులోనే మెద కణాలు ఉంటే మెదడు క్యాన్సర్ అవుతుంది. దీన్ని మెదడులోని కాలేయ క్యాన్సర్ ద్వితీయ ద్వితీయాలు అంటారు, మెటాస్టాటిస్ అంటారు అనమాట. మెటాస్టాటిస్ మెటాస్టాటిస్ అంటే ఏంటి? మెదడులో కాలేయ క్యాన్సర్ ద్వితీయాలు. మెదడులో కాలేయ క్యాన్సర్ ద్వితీయాలనే మెటాస్టాటిస్ అంటారు. క్యాన్సర్ రకాలు. క్యాన్సర్ వివిధ రకాలు ఉన్నాయి. ఒకటి కార్సినోమా. కార్సినోమా అంటే ఉపకళ కణాలు లేదా కణాల క్యాన్సర్. ఇది అతి సాధారణ ఇది అతి సాధారణ క్యా అతి సాధారణ క్యాన్సర్ ఏదంటే మనకి కార్సినోమా అనేది అతి సాధారణమైన క్యాన్సర్. ఎందుకంటే ఉపకణ ఉపకళ కణాలు తరచుగా విభజన చెందుతాయి. నెక్స్ట్ సార్కోమా అంటే సంయోజక కణజాల క్యాన్సర్లో. లుకేమియా అదుపు లేకుండా తెల్ల రక్త కణాలు ఉత్పత్తి చేసే ఎముక మజ్జ క్యాన్సర్, ఒక ద్రవ ద్రవ కణిత. లుకేమియా అనేది ఒక ద్రవ కణిత అంట. లింఫోమా శోషరస వ్యవస్థ క్యాన్సర్. కొన్ని రకాల క్యాన్సర్ కుటుంబ క్యాన్సర్లుగా ఉంటాయి. కుటుంబాలలో జన్యు కారకాలలో వచ్చే క్యాన్సర్. మరికొన్ని చెదురుమదురు క్యాన్సర్లు అంటే కుటుంబ చెదురు కుటుంబ చెదురు లేకుండానే అనువంశికంగా కాకుండా వచ్చేవి. కొన్ని రకాల క్యాన్సర్లు కణుతులను ఏర్పరిచే ఆర్ఎన్ఏ వైరస్ వలన, ఆంకో వైరస్ వలన కలుగుతాయి. అంటే ఆర్ఎన్ఏ వైరస్లు మనకి why cancer కలగజేస్తుంది, డిఎన్ఏ కాదు. పక్షులలో సార్కోమాను కలగజేసే వైరస్ ఏది తెలుసా? పక్షులలో ఇది ఇంపార్టెంట్. రసు రసు రౌస్ రౌస్
గిడ ఉందా?
పక్షులలో సార్కోమాను కలగజేసే కలగజేసే రసు సార్కోమా వైరస్ వల్ల వైరస్ వలన వైరస్ సార్కోమా సార్కో రౌస్ సార్కోమా వైరస్ అనమాట. అంటే సార్కోమాను కలగజేసేది ఏంటంటే రౌస్ సార్కోమా వైరస్. మీకు తెలుసా ఇచ్చాడు, మీకు తెలుసా అన్నవి ఇంపార్టెంట్ అనమాట. ఆతిథేయ కణంలోకి రిట్రోవైరస్ ప్రవేశించగానే తన ఆర్ఎన్ఏను ఆతిథేయ తిరో అనులేఖనం ద్వారా సిడిఎన్ఏను ఉత్పత్తి చేస్తుంది. ఇది ఆతిథేయ జీ ఆతిథేయ జీనోమ్లో జీనోమ్ డిఎన్ఏలో సమైక్యం చెంది ఎక్కువ వైరస్లను ఉత్పత్తి చేయడం ప్రారంభిస్తుంది. ఆతిథేయ కణంలోకి రిట్రోవైరస్ ఆ రిట్రోవైరస్ ప్రవేశించగానే తన ఆర్ఎన్ఏను తిరో అనులేఖనం ద్వారా సిడిఎన్ఏను ఉత్పత్తి చేస్తుంది. ఇది ఆతిథేయ జీనోమ్ డిఎన్ఏలో సమైక్యమై ఆతిథేయ డిఎన్ఏ సిలో సమైక్యం చెంది ఎక్కువ వైరస్లను ఉత్పత్తి చేస్తుంది. అంటే ఇది దాంట్లోకి వెళ్ళిపోయి దా ఆ డిఎన్ఏలోకి వెళ్ళిపోయి మళ్ళీ అది విభజన చెందినప్పుడు ఇది కూడా విభజన చెందిపోతుంది అనమాట. మహిళల్లో గర్భాశయ ముఖ క్యాన్సర్, సర్వై సర్వీ సర్వికల్ క్యాన్సర్ మానవ పాపిల్లోమా వైరస్ వల్ల కలుగుతుంది. అంటే హ్యూమన్ పాపిల్లోమా వైరస్. మన గర్భాశయ ముఖ క్యాన్సర్ అనేది మనకి హెచ్పిఓ హెచ్పివి వల్ల కలుగుతుంది అనమాట. మానవ పాపిల్లోమా మానవ పాపిల్లోమా వైరస్ వల్ల కలుగుతుంది. ఈ క్యాన్సర్కు రక్షణగా వ్యాక్సిన్ ఇటీవల అందుబాటులోకి వచ్చింది. Pap smear pap smear pap pap smear test ద్వారా క్యాన్సర్ పూర్వదశలో ఉన్న మహిళ క్యాన్సర్ పూర్వదశలో ఉన్న మహిళను గుర్తించవచ్చు. క్యాన్సర్ పూర్వదశలో ఉన్న మహిళను గుర్తించడానికి ఏ పరీక్ష చేయాలి అంటే మనం పాప్ స్మియర్ టెస్ట్ చేయాలి. అదేవిధంగా గర్భాశయ ముఖ క్యాన్సర్ ఏ వైరస్ వల్ల కలుగుతుందంటే మనకి హెచ్పివి why HPV వల్ల కలుగుతుంది. హెచ్ అంటే హ్యూమన్ పాపిల్లోమా వైరస్ అనమాట. నెక్స్ట్ క్యాన్సర్ను గుర్తించడం. క్యాన్సర్ను బయాప్సీ ఆధారంగా గుర్తించవచ్చు. అంటే రోగ నిర్ధారణ కోసం రోగి దేహ కణజాలం నుంచి ఒక కొంచెం సేకరించి సేకరిస్తారనమాట. ఇది ముఖ్యంగా క్యాన్సర్ లాంటి అసాధారణ లక్షణాలు కనుక్కోవడానికి చేసే వ్యాధిగ్రస్త వ్యాధిగ్రస్త కణజాల పరీక్ష. హిస్టో ప్యాథో ప్యాథోలాజికల్ అంటే వ్యాధిగ్రస్త అంటే వ్యాధిగ్రస్త కణజాల పరీక్ష. లుకేమియా, తెల్ల రక్త కణాల సంఖ్య ఎక్కువ కావడం సాధారణంగా బ్లడ్ క్యాన్సర్ అంటారు. అంటే లుకేమియా అంటే బ్లడ్ క్యాన్సర్. లుకేమియాను కనుక్కోవడానికి రక్త పరీక్ష చేస్తారు. ప్రోస్టేట్ క్యాన్సర్ను ముందుగానే కనుక్కోవడానికి అంటే ప్రోస్టేట్ ప్రోస్టేట్ క్యాన్సర్ను ప్రోస్టేట్ క్యాన్సర్ను ప్రోస్టేట్ క్యాన్సర్ ముందుగానే కనుక్కోవడానికి.